ఆ ప్రైజ్ అక్కడ పెట్టుకోండి. అది ఎవరు వచ్చినా కానీ అది చూడగానే మీ అబ్బాయి ఎక్కడ గెలిచాడంటే అన్నవరపు లంక christamas సంబరాల్లో గెలిచాడని చెప్పండి. దేవుని స్తోత్రం. మరి ప్రెసిడెంట్ గారు వస్తున్నారు, సార్ చప్పట్లు కొట్టండి. మంచి జోరుగా, ఈయన కూడా జోరుగా పోతున్నారు కాబట్టి జోరు క్లాప్స్ కొట్టండి. అరే ఇది
వీడియో ఫోటోలు రెండు తీ. మధ్య మధ్యలో మళ్ళీ ఆపి ఫోటోలు కూడా తీస్తా ఉండు.
నీకు లేట్ లేదు, ఇక ఫైవ్ స్టార్లు ఉన్నాయి, ఫైవ్ స్టార్ లాంటి ప్రైజులు ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ప్రైజ్ తీసుకుంటున్నప్పుడు చక్కగా మంచిగా మరి పిల్లలు కూడా జాగ్రత్తగా ఆలకించండి, అల్లరి చేయొద్దు. ఒక రెండు నిమిషాలు మాట్లాడాలి కాబట్టి. ఈ ప్రైజెస్ ఇస్తున్న వారు ఎక్కడో బయట నుంచి వచ్చిన వాళ్ళు కాదు. ఇట్లాగే కొన్ని గేమ్స్లో, వాలీబాల్లో కొన్ని కప్పులు గెలుచుకొని బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేస్తూ తమకున్న రాబడిలో నుంచి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అంటే మీరు కూడా భవిష్యత్తులో బయటకు ఉద్యోగాలకు వెళ్ళి వచ్చినప్పుడు అప్పుడు మీరు పెద్దోళ్ళు అవుతారు కదా, అప్పుడు చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉంటే బాగుంటుంది. మరి ఎంప్లాయీస్ అందరికీ మీరందరూ క్లాప్స్ కొట్టాల్సింది మనం చేస్తున్నాం. మరి దీని నిమిత్తం మన ప్రెసిడెంట్ గారు ఒక్క నిమిషం మాట్లాడతారు.
అనుకుంటురా.
మరి ఎంప్లాయీస్ తరపున ఇంకా సంఘ పెద్దల్లో ప్రభుదాస్ గారు, మరి వీళ్ళందరూ ఓకే. మరి దీని తరపున ఎంప్లాయీస్ అందరి తరపున మరి బాబాయ్ సంసోన్ గారు, సంసోన్ గారు చక్కగా ఒక చిన్న మెసేజ్ మీ అందరికి ఇన్స్పైర్గా ఒక మెసేజ్ ఇవ్వాల్సింది అందరి తరపున, పెద్దలందరి తరపున మాట్లాడుతుందా మనం చేసుకుంటున్నాం.
చాకు కొడుతున్నట్టు ఇగో ఇగో దిగి టవల్ కట్టారు, చాకు కొడుతుందంట. నేనేం మాట్లాడాలో చెప్పండి మీరు. ఎంత ఎంత వస్తుందంట చూస్తారులే. మరి ఈ యొక్క సమయం ఇచ్చినటువంటి మీ అందరికీ సరే, సమయం ఇచ్చినటువంటి మీ అందరికీ అభినందనలు తెలుపుతున్నాను.